హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గోంగూర పప్పుని చాలా రుచిగా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ఇలా నేను చేసినట్టుగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకోవాలి అన్నంత రుచిగా ఉంటుంది. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. రెండు గ్లాసుల బ్యాళ్ళు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత సగం టీ స్పూన్ పసుపు వేసుకొని పప్పు మునిగేంత దాకా నీళ్లు వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకోకుండా అలాగే వేసేసుకుంటున్నాను. వేసుకొని పప్పుకి సరిపోయేన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత దాకా పప్పును ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇంకో కడాయి గ్యాస్ పై పెట్టుకొని కడాయి వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మెంతాకు కట్ట ఒక పెద్ద కట్ట తీసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. ఆకులు ఆకులు తుంచుకొని వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఇలా మగ్గించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక గోంగూర కట్టని కూడా వేసేస్తున్నాను. గోంగూరని కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. మనం ఏదైనా ఆకుకూరలు వండుకునే ముందు ఖచ్చితంగా రెండు మూడు సార్లు ఉప్పు వేసి కడగాలి ఆకుకూరల్ని. ఇప్పుడంతా ఒకసారి ఆయిల్లో కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు పెద్ద టమోటోలు తీసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఖచ్చితంగా టమోటో వేసుకుంటే మంచి రుచి వస్తుంది. టమోటోలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మీడియం సైజ్ మంట పెట్టి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, టమోటో ఆకుకూర అంతా మెత్తబడింది కదా. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ చిన్న మంట పైన ఇలాగే వేయించుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇంకో రెండు నిమిషాల పాటు అలాగే మగ్గించుకోవాలి. మంట పూర్తిగా చిన్నగా పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, పప్పు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. నేను పప్పుని రాముకోవడం లేదు, ఇలా చపాతీ చేసే గరిటెతోనే ఇలా మెదుక్కుంటున్నాను. మెత్తగా అయిపోయింది పప్పు. పూర్తిగా మంట చిన్నగా పెట్టుకొని ఉడికించుకుంటే ఒక నాలుగు విజిల్స్లో ఇలా మనం రాముకునే అవసరం అయితే ఉండదు. ఇలా గరిటెతోనే చిదుముకోవచ్చు. ఆ తర్వాత మనం మగ్గించి పెట్టుకున్నాం కదా గోంగూర మెంతాకు, ఆ గోంగూర మెంతాకుని దీంట్లోకి వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ వెలిగించి మంట చిన్నగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఆ తర్వాత దీంట్లోకి నేను నీళ్లు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా వేసుకోవడం లేదు. అలాగే పప్పుకి సరిపోయేంత ఉప్పును కూడా వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి నేను కొంచెం నువ్వులు, కొబ్బరి మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఇలా పప్పు చేసినప్పుడు ఆ పౌడర్ని దీంట్లోకి వేసేసుకుంటాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ నువ్వులు, కొబ్బరి ఈ పౌడర్ వేసుకోవడం వల్ల పప్పు రుచి అయితే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. ఆ తర్వాత మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి కడాయిలోకి.
ఆ తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. నేను మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, ఆ మజ్జి మజ్జిగ మిరపకాయలు తీసుకున్నాను పోపు పెట్టడానికి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చ దంచి వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ పప్పులోకి వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇలాగే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.